Welcome back to M M Z Abaca ఛానల్కి. పర్యాయ పదాలండి. సో కొంచెం తెలుగు గ్రామర్ బిట్స్ చేయమని కామెంట్స్ రాస్తున్నారండి. సో అందువల్ల సో అందరికీ ఉపయోగపడతాయి కదా అని రాస్తున్నా చేస్తున్నాను. సో మీకు మాత్రం ఎక్కడైనా నచ్చితే ఉపయోగపడినాయి అని అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే సెవెంత్ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు సోషల్ ఉన్నాయి. అండ్ నై థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ వరకు తెలుగు క్లాసులు ఉన్నాయి. అవి ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క వీడియో ఉంది. యాభై యాభై క్వశ్చన్ నుంచి వంద క్వశ్చన్లు ఉన్నాయి ఒక్కొక్క లెసన్కి. సోషల్ ఇవి అయితే. ఇంకా నాకు వచ్చినవేంటి, సైకాలజీ కొన్ని ఉన్నాయి. అండ్ ట్రిక్స్, తెలుగులో ట్రిక్స్తో చాలా చేశాను, అవి కూడా ఉన్నాయి. ఒక్కసారి చూడండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి. వృత్తాంతము, ఉదాంతము పదాలను పర్యాయ పదాలు గల పదమును గుర్తించండి. ఇదిగోండి కథ. ఆన్సర్ ఆన్సర్ వచ్చేసి కథ. ఒక చిన్న పది పదిహేను నిమిషాలు వీడియో చూస్తే ఒక రెండు మార్కులు రావచ్చండి. చూద్దాం. వ్యాఘ్రం, శార్దూలం అను పర్యాయ పదాలు గల పదం. సో పులి అండి, పులి, శార్దూలం చెప్పాం కదా, శార్దూలం, దూలం, పులి అని అన్నాను. ట్రిక్ ద్వారా చెప్పాను. శార్దూలం, శార్దూలం మసజస తతగా, శార్దూలం ఇక్కడ అంటే దూలం గుర్తుపెట్టుకోమన్నా. దూలం, దూలం అంటే చాలా బలంగా ఉంటుంది, పెద్ద పులి దూలం. ఓకే, మసక మసక చీకటిలో పెద్ద పుల్ల తుందిని శార్దం బెట్ట అని అన్న కూడా చెప్పమని చెప్పిన. ఓకే, తర్వాత వనధి పర్యాయ పదాలు ఆన్సర్ ఇచ్చి పులి. వనధి పర్యాయ పదాలు గుర్తించండి. సో మూడవది వచ్చేసి ఒకటండి, వార్ధి, సముద్రము, అంబుది. ఓకే, తర్వాత హలికుడు, ఇదిగోండి ఇది నిన్నొచ్చింది. హలికుడు పర్యాయ పదమును చెప్పండి అని వచ్చింది. నాలుగవది హరికుడు. పైవన్నీ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ, రైతు, కర్షకుడు, కృషివలుడు. ఇది నిన్న వచ్చింది కదా టెట్టులా, ఇక రాసుకోవాలి. ఇట్లా రాసుకుంటే వస్ రిపీట్ అయిన క్వశ్చన్ అని గుర్తుంటుంది. ఓకే, తర్వాత ఖడ్గం పదముకు గుర్తించండి పర్యాయ పదం. ఐదవది రెండు అసి అండి, ఖడ్గం అంటే అసి. ద్వాంతము పర్యాయ పదం పదంగా గల పదాన్ని గుర్తించండి. ఆరవది ఇది ఒకటి చీకటి అండి, ద్వాంతము చీకటి. కుందేలు, కుందేలు ఇదిగోండి మూడోడు మూడవది శశం శరభం, శశం శబరం శరభం. జడాధరి యతి.
రెండవదండి సన్యాసి, సన్యాసి సన్యాసి. అంగడి, అంగడి ఒకటి విపణి మడిగే, ఇది కూడా ఒకసారి ఇంతకుముందు వచ్చింది, రిపీట్ అయినా. దూడ, దూడ పదవది నాలుగోది రెండు మరియు మూడు. దేహము, ఆహా సారీ క్రేపు పెయ్య, దూడ అంటే క్రేపు పెయ్య. ఓకే, ఆన్సర్ వచ్చేసి సపర్య, సపర్య. మూడవది పూజ, సపర్య అంటే పూజ. ధైర్యము బింకము, ధైర్యము బింకము ఎన్నోది? పన్నెండవది కదా. సో పన్నెండవది రెండు ధృతి. సో కామెంట్స్ చాలా బాగా రాస్తున్నారండి. And tricks and psychology viral అవుతున్నాయి వీడియోస్. చాలా బాగా చెప్తున్నారు మేడం. మాకు ఇంట్లో అంటే ఉమెన్స్ వర్క్ చేసుకో వర్క్ చేయకుండా ఇంట్లో ఉంటారు, ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతున్న మేడం ట్రిక్స్ తోటి అని చెప్తున్నారు. Thank you thank you so much అండి. అండ్ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. డిఎస్సి వరకు ప్రతి ఒక్కటి చేయడానికి ప్రయత్నిస్తాను. ఓకే, తర్వాత అంగ్రి అని పర్యాయ పదం గల పదం పదమూడవది ఒకటి పాదం అండి, పాదం. ఇది కూడా ప్రీవియస్ బిట్టే. చిచ్చు, చిచ్చు మూడవది అంగారం, అంగారం. హంస, హంస నాలుగవది పైవన్నీ. మరాలము, చక్రాంగము, మానసౌఖ్యము పైవన్నీ. ఆన్సర్ వచ్చి పవన్. దౌత్యము, రూప్యము ఒక్కటి వెండి. నిషిధిని పదిహేడవది యామిని, నిషిధిని అంటే యామిని. ఓలి, ఓలి మూడవది క్రమము వరస, ఓలి అంటే క్రమము వరస. తర్వాత దిక్కము, దిక్కము ఒకటవది ఏనుగుకున్న కరభము, ఏనుగుకున్న కరభము. వాయాసం, వాయాసం.
मैं पता नहीं नमाज पढ़ने का तो पहले प्रिपरेशन कर लेना पूरे बराबर नमाज के टाइम प्रिपरेशन कर नमाज पढ़ने का है मेरे पानी भाग जा रहे पूरे एक
కాకి, మౌకలి, ద్వాంశకం. వాయసం.
क्या दिमाग खराब हो गया तुम लोगों का।
ఓకే, కాకి, మౌకలి, ద్వాంశకం పైవన్నీ. కావుము, కావుము రెండవది కాపాడుము, రక్షించుము. పుల్లెందలు, పుల్లెందలు మూడవది కష్టాలు. వేదాన్ వేదండము, వేదండము రెండవది గజము. హటకం, హటకం ఇరవై నాలుగు ఒకటి బంగారం, బంగారం. కత్తుక పదానికి పర్యాయ పదం కత్తుక. మూడవది గొంతు, మెడ.
హొన్ను పర్యాయ పదం హొన్ను. రెండవది హటకం హటకం. సురలోక సముద్ధరణము నిరత శ్రీ కరుణామఖిల నిగమాంతాలం. సురలోక సముద్ధరణము నిత్తర శ్రీ కరుణ మఖిల నిగమాంతాలం. కరణము భవ సంహరణము హరి సంహరము నీటంగడిగే నసురోత్తముండన్. ఈ పద్యపాదములో అంగ్రిపాదము అనే పదాలకు తగిన పర్యాయ పదాన్ని గుర్తించండి. చెప్పండి ఏదో. ఇరవై ఏడవది నాలుగు, ఇరవై ఏడవది చరణము. అంగ్రి అంటే చరణము. ఓకే. ఈ క్రింది పర్యాయ పదాలను సంబంధించి సరైన దానిని తెలపండి. సరైనది. సో ఇరవై ఎనిమిదోది సరైనది ఒక్కటి, ఏబీలు రెండు సరైనది. కపి కోతి మర్కటము వానరము. చెలిమి సోపతి నెయ్యము స్నేహం. పొలము క్షేత్రం సీమ. భానుడు ఇనుడు అర్కుడు. సరైన స పర్యాయ పదాన్ని గుర్తించండి. ఇరవై తొమ్మిదవది నాలుగవది ఏబీలు రెండు సరైనట. పొలం అంటే క్షేత్రము సీమ, భానుడు ఇనుడు అర్కుడు. ఓకే, రెండు కరెక్టే. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. ఓకే, తర్వాత థర్టీ ముప్పైవది మూడు ఏ సరికాదు. ముప్పైవది మూడోది ఏ సరికాదు అంటే బి కరెక్ట్ అన్నట్టు. బావుట జెండా పతాక ధ్వజము సరికాని పర్యాయ పదాన్ని గుర్తించండి. ఈ రెండిట్లలో సరికానిది. ఓకే, ఇది సరికాదు, ఏ సరికాదు, బి కరెక్టే. బావుట ఇది ప్రీ ఇది కూడా ప్రీవియస్ బిట్టే. తర్వాత ముప్పై ఒకటోది ఆన్సర్ వచ్చేసి రెండు, రెండోది ఏబీలు రెండు సరైనట. కపి కోతి మర్కటం వానరం. చూసారా ఎన్నిసార్లు వచ్చిందో? ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేయడం వల్ల చదవకున్నా మనకు గుర్తుండిపోతుంది. గాలి పవనం మారుతం మారుతం గాడ్పు రెండు కరెక్టే. తర్వాత ముప్పై రెండవది మూడవది ముప్పై రెండవది బి సరికాదు, బి సరికాదు. దూడ క్రేపు పెయ్య. తర్వాత ముప్పై మూడవది ఏమి ఇచ్చిండు ఇక్కడ? రెండవది ముప్పై మూడవది రెండు ఏబీలు సరి అయినవి, ఏబీలు సరి అయినవి. వ్యవసాయం కృషి సేద్యము కాపుదము. నీరు సలిల సలిలం ఉదకం. ఓకే, రెండు కరెక్టే. ముప్పై నాలుగవది ఒకటి ఆన్సరు బి, ముప్పై నాలుగవది ఒకటి ఆన్సరు బి సరికాదట. బి సరికాదంటే ఏ కరెక్ట్. చెరువు తటాకం సరస్సు. ఓకే, తర్వాత ముప్పై ఐదవది నాలుగు ఏబీలు రెండు సరి అయినవి. కిరణం వెలుగు రశ్మి శిఖ. కుందేలు చెవుల పిల్లి శశం శరభం. ఓకే, రెండు కరెక్ట్ అయినవి. ముప్పై ఆరవది మూడు ఏబీలు రెండు సరైనవి. కర్దమం బురద అడుసు పంకం.
తాపసి, ఋషి, యోగి, మౌని రెండు కరెక్టే. ఓకే, తర్వాత ముప్పై ఏడవది నాలుగు ఏ సరైనది? ఏ సరైనది అంట. ఏ సరైనది అంటే భార్య, పత్ని, కలత్రం. ఇంకోటి కూడా ఉంటుంది, ఇది ఇది కూడా ప్రీవియస్ బిట్. సో ముప్పై ఎనిమిదోది రెండు ఏబీలు సరికావు, ఏబీలు సరికావు, రెండు కావట. తర్వాత ముప్పై తొమ్మిదవది ముప్పై తొమ్మిదవది ఒకటి ఏబీలు సరి అయినవి. పరిమళం, తావి, సువాసన, సౌరభం, ఆకలి, క్షుత్తు క్షుత్తు బుభుక్ష, ఆకలి, బుభుక్ష. ఓకే, రెండు కరెక్టే. ఓకే, తర్వాత ఫార్టీ థర్డ్ వన్ ఏబీలు రెండు సరైనవి. పొలం, క్షేత్రం, కేదరం, క్షేత్రం, కేదరం. వెన్నుడు, విష్ణువు, నారాయణుడు. ఓకే, విష్ణువు, నారాయణుడు, విష్ణువు, నారాయణుడు, వెన్నుడు. ఓకే, ఇక్కడ వరకు అయిపోయినాయి, నలభై వరకు వచ్చినాయండి.